హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో విజయవాడ సిటీ సరౌండింగ్స్ మెయిన్ ప్లేసెస్లో individual houses, apartment flats, open lands, commercial properties ఈ విధంగా మొత్తం ఇరవై ఒక్క ప్రాపర్టీలు అయితే సేల్కు ఉన్నాయండి. వీటికి సంబంధించి విడివిడిగా మేము ఆల్రెడీ వీడియోస్ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో వీటికి టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మళ్ళొకసారి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది గొల్లపూడిలో గంగానమ్మ గుడి దగ్గరలో సేల్కి వచ్చిందండి. ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే గ్రూప్ హౌస్లో మనకి సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. లిఫ్ట్ ఉంది. అయితే ఇక్కడ మనకి ప్రత్యేకంగా కార్ పార్కింగ్ లేదు. ఈ స్పేస్ అంతా ఓపెన్ స్పేసే కాబట్టి మన అందరి అంటే ఎవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళందరి ఇష్టాన్ని బట్టి కార్ అనేది మనం పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. సో సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి. ఇది కామన్ క్యారిడరు. సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. టోటల్గా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. ఇరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సుమారుగా సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ఇది మనకి కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కూడా థర్డ్ ఫ్లోర్లోనే ఉంటుంది. దీనికి కూడా బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారు. సో ఇది మనకి కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా తీసుకోండి. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. సుమారుగా సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత చేయించుకోవచ్చు. ప్రస్తుతానికి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి మీరు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సో ఇది కామన్ క్యారిడర్ అనమాట.
సో ఫ్లోర్కి మొత్తం మనకి ఆరు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఒక అపార్ట్మెంట్ లాగా ఇందులో మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తే కనుక నచ్చుతుంది మీకు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గొల్లపూడిలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనండి. ఇది కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. సో ఇందులో మనకి అరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటేనండి. చుట్టూ కూడా మనకి ఇక్కడ ఐరన్ గ్రిల్ అయితే ఉందండి. ఇండిపెండెంట్గా ఉంటుంది ఫ్లాట్ అనేది, ఎవరితో ఎటువంటి సంబంధం లేకుండా. ఫ్లాట్ పరంగా చాలా బాగుంది, చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి, రీజనబుల్ ప్రైస్కి. చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా బాగుంటుంది. గొల్లపూడి ప్రైమ్ ఏరియాలోనేనండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే. సో ఇది మనకి సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్ సంబంధించిన బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్లోనే మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది షాప్ అండి. వాసవి ఫార్మాలో సేల్కి వచ్చిన షాపు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ షాప్ అనేది. ఇది ఇరవై ఐదు లక్షల రూపాయల యాభై యాభై వేలకు సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, దీనికి ముప్పై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. షట్టర్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉండే షాపు. ఇరవై ఐదు లక్షల యాభై వేలు అండి. సో చూస్తున్నారు కదా, ఈ షట్టర్ అనమాట మనకు సేల్కి వచ్చింది. సో ఇది కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎవరైతే ఓన్గా బిజినెస్ ఉంది, ఫార్మా బిజినెస్ అనుకునే వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లేదా రెంటల్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. సుమారుగా పదివేల వరకు రెంట్ అయితే వస్తుంది. సో ఇరవై ఐదు లక్షల బడ్జెట్కి పదివేల రెంట్ అంటే పర్లేదు. ఇంట్రెస్ట్ ఉండి రెంటల్ ప్రాపర్టీ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. మేము తప్పకుండా రెస్పాండ్ అవుతాం. మీకు ప్రాపర్టీ విజిటింగ్ అయితే అరేంజ్ చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇది గొల్లపూడిలో one of the best class area అయిన వడ్లమూడి ప్లాజాలో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుంది, పదమూడు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. డెబ్బై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి. ఎనభై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనమాట. సుమారుగా మనకి ఎనభై లక్షల మధ్యలో వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. ఇది కామన్ క్యారిడర్ ఏరియా. ఈ గేట్లోంచి మనం లోపలికైతే ఎంట్రన్స్ అవ్వ అవ్వాల్సి ఉంటుంది. ఈ లోపల ఫ్లాటే మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి.
కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసే ఉన్నాయి. స్పేషియస్గా ఉండే ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్, చుట్టూ గార్డెను. సో ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలతోటి సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా పెద్దగా ఉంటుందండి ఫ్లాట్ అనేది. చూస్తున్నారు కదా, రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఆటోనగర్, అంటే మన కరెన్సీ నగర్కి ప్రసాదంపాటికి దగ్గరగా ఉండే మురళీనగర్ ఏరియా, అంటే బందర్ రోడ్డు కానూరు కూడా దగ్గరగా ఉంటుంది ఈ మురళీనగర్ ఏరియా అనేది. సో ఈ ఏరియాలో మనకి
ఒక డబుల్ బెడ్రూము, రెండు త్రిబుల్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి.
ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించిన కామన్ క్యారిడార్, ఇండిపెండెంట్గా ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్కి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది, సెవెన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది, ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పంతొమ్మిది లక్షలకు సేల్కి వచ్చిందండి ఇది. నెక్స్ట్ ఇందులో థర్డ్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ ఉందండి. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అదేవిధంగా పెంట్ హౌస్ ఉందండి ఇందులోనే, అది ఇరవై తొమ్మిది లక్షలకు సేల్కి వచ్చింది. ఎస్ఎఫ్టీ అనేది పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ, ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో అయితే దీనికి లిఫ్ట్ లేదండి. సో ఎవరైతే మాకు లిఫ్ట్ లేదు లేకపోయినా పర్లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇది డబుల్ బెడ్రూమ్ సంబంధించిన వీడియో అనమాట. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. కబోర్డ్స్ వర్క్, సీలింగ్ వర్క్, అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా బాగా చేస్తుందండి. టైల్స్ ఫ్లోరింగ్, సో ఈ విధంగా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి చాలా బాగుంది అందంగా. పంతొమ్మిది లక్షలకు సేల్కి వచ్చిందనమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇదంతా కూడా హాల్ స్పేస్. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది, చూస్తున్నారు కదా. సో లోపల టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు, బాత్రూమ్ లోపల వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. సో ఇందులో మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి, సీలింగ్ వర్క్ కూడా చేస్తుందండి. ఫ్లాట్ పరంగా పెద్దగా రిపేర్ వర్క్ ఏం లేవు. మీరు కావాలనుకుంటే పెయింటింగ్ అనేది వేయించుకుంటే సరిపోతుందండి. మిగతా అంతా కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇది టీవీ యూనిట్ పాయింట్ అనమాట హాల్లో. సో ఈ కిచెన్ బ్యాక్ సైడ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సో వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చూస్తున్నారు కదా. సో చాలా తక్కువ బడ్జెట్ అండి. ఏలూరు రోడ్డుకి బందర్ రోడ్డుకి మధ్యలో ఉండే మురళీనగర్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. ప్రసాదం పడి పక్కనే ఉంటుందండి. ఏరియా పరంగా కూడా చాలా బాగుంది. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి త్రిబుల్ బెడ్రూమ్ అంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాదండి, మిస్ చేసుకోవద్దు. సో ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వీటికి సంబంధించి మేము పూర్తి వీడియోలు ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసామండి. మళ్ళీ బల్క్గా మొత్తం వీడియోలు కలిపి ఇందులో చేస్తున్నాము. సో ఈ వీడియోలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. నెక్స్ట్ ఇది వంటగది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి.
సో స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఇరవై మూడు లక్షలకు సేల్కి వచ్చింది. ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఆరు వందల యాభై ప్లింత్ ఏరియా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సౌత్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అనమాట. సో వీటన్నిటికీ బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి నచ్చితే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించడానికి ట్రై చేయండి. దీనికి ఇరవై మూడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడే పార్కింగ్ స్పేస్ వస్తుంది మనకి. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి. చాలా బాగుంది బిల్డింగ్ అంతా కూడా. ఫ్లాట్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఇది మనకి కేవలం ఇరవై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ కింద గ్రౌండ్ నుంచి లిఫ్ట్ ఉంది. సో ఫ్లాట్ లోపల వీడియో కూడా ఉందండి మన దగ్గర. ఫ్లాట్ లోపల ఒకసారి వీడియో చూడండి, చాలా బాగుంటుందండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. చాలా తక్కువ బడ్జెట్ అనమాట. రేట్ అనేది కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో కార్ పార్కింగ్ తోటి ఇంత కొత్త అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఇంత అందమైన ఫ్లాట్ అనేది మనకి మళ్ళీ మళ్ళీ రాదు. ఇది కామన్ క్యారిడార్ ఏరియా. ఇక్కడ లిఫ్టు, ఇక్కడ స్టెప్స్. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో ఇక్కడ ఎంట్రన్స్లో సౌత్ ఫేసింగ్ తోటి ఐరన్ గ్రిల్ గేట్ తోటి ఎంటర్ అవుతాం మనం ఇక్కడ. ఇక్కడ చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్. ఇదే మనకి బాల్కనీ స్పేస్, బట్టలు అవి ఆరేసుకోవడానికి అంతా కూడా. సో మనకి ఎంట్రన్స్ సింహద్వారం మాత్రం ఈస్ట్ గుమ్మంతో ఉంటుందండి. మస్కిటో నెట్ డోరు, టేకు సింహద్వారము, మంచి డిజైను, పాలిష్ వర్క్ తోటి అంతా బాగుంటుంది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోనేనండి. సో ఇదంతా కూడా బాల్కనీ స్పేస్, చాలా పెద్దగా వచ్చింది ఫ్లాట్ అంతా కూడా. నెక్స్ట్ ఇది హాల్ స్పేసు. హాల్ లోపల marble flooring, T V unit point, wood cupboards చేసి లేవు, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వాళ్ళకి వాల్ కేర్ చేసి ఉన్నాయి. అదేవిధంగా పైన అంతా కూడా పిఓపి సీలింగ్ వర్క్ అయితే చేసి ఉంది. నెక్స్ట్ ఇది ఈ హాల్ బ్యాక్ సైడే చిల్డ్రన్ బెడ్రూము. బెడ్రూమ్ కూడా పెద్దగానే వచ్చింది. సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసుకోవచ్చు. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇండియన్ బేస్డ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. మంచి సీలింగ్ డిజైన్, కలర్ఫుల్ పెయింటింగ్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. అసలు ఎక్కడా కూడా రిపేర్ వర్క్లు అనేవి ఏమీ లేవు. సో కప్బోర్డ్స్ అనేది చేయించుకుంటే చాలు. చాలా బాగుంది ఫ్లాట్ అంతా కూడా. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంకా రేట్ అనేది తగ్గడానికి కూడా అవకాశం ఉండొచ్చు. సో మేబీ అదే రేటుకి రావచ్చు. ఆక్షన్ కాబట్టి రేట్ అనేది పెరుగుతుంది. సో మనం అదే రేట్కి ఇప్పించడానికి ట్రై చేయొచ్చు. మన దగ్గర విజయవాడ, గుంటూరు, అమరావతి, హైదరాబాద్ చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ పర్టికులర్గా చాలా ఉన్నాయండి. సో బ్యాంక్ ఆక్షన్ అంటే రూపాయి విలువ చేసే ప్రాపర్టీ మనకి డెబ్బై పైసలకి వస్తుంది. సో ప్రైస్ అనేది తగ్గుతుంది కాబట్టి ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు చూసి తీసుకోండి. సో ఇది వంటగది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, అటక ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. ఈ పక్కనే దక్షిణ వైపు వాష్ ఏరియా పాయింట్ కూడా ఉందండి. సో ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్మది పట్టేస్తుందండి. ప్రజెంట్ ఏంటంటే పవర్ కనెక్షన్ కూడా లేదు. సో మనకి వెంటిలేషన్ పరంగా కూడా కొంచెం డార్క్గా ఉంది కాబట్టి మీకు అంత లుకింగ్ పరంగా కనిపించకపోవచ్చు.
సో లైటింగ్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది ఫ్లాట్ అంతా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. బైక్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చింది. సో దీనికి ఇరవై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది ఇరవై ఆరు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు పద్దెనిమిది అడుగుల సిమెంట్ రోడ్డు. కార్ అది రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా పర్లేదండి. అయితే బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారు, కార్ పార్కింగ్ లేదు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది ఫ్లాట్ అయితే. ఇది కూడా రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే, పెద్దగా రిపేర్ వర్క్లు ఏమి లేవు. బ్యాంక్ ఆప్షన్లోనే సేల్కి వచ్చిందండి ఇది కూడా. ఇది కూడా ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటే. ఇక్కడ మనం గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. సో నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ గుమ్మాలతోటి సేల్కి వచ్చింది ఫ్లాట్ అయితే. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఈ ఫ్లాట్ అయితే.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డు ఎనికేపాడు ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కేవలం ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది ఇది. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే ఏరియా. సో ఈ గ్రూప్ హౌస్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో అప్రాక్స్ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది, సెవెన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుందండి. ఇరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడే మనకి పార్కింగ్ ఏరియా. సో ఈ పార్కింగ్లో ఉండే గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే మనకి సేల్కి వచ్చిందండి. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూపిస్తాను చూడండి. ఫ్లాట్ అయితే ప్రస్తుతానికి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి సీజ్ చేసి ఉంది. సో పవర్ సప్లై కూడా లోపల లేదండి, కొంచెం చీకటిగానే ఉంటుంది. ఒకసారి మనం లోపలంతా కూడా చూద్దాము. సో చాలా తక్కువ రేట్ అండి, ఎందుకంటే మన విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది కాబట్టి మన సిటీ ప్రైమ్ లొకేషన్ కూడా రీజనబుల్గా ఉంటుంది. సో ఇదంతా కూడా ఉత్తరం సందు. ఈ సందులో మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది అనమాట. ఈ ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వస్తుంది. పాలిష్ వర్క్ తోటి ఈ సింహద్వారం కూడా లుకింగ్ పరంగా బాగుందండి. సో ఇది నార్త్ నుంచి మనం ఎంటర్ అయ్యాం లోపలికి. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్, దీని బ్యాక్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. సో ఇది హాల్ కమ్ డైనింగ్ లాగా పార్టీషన్ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వెంటిలేషన్ కోసం విండో ఉంది. సో సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి, ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు, ఎక్కడా కూడా రిపేర్ వర్క్ లేదండి. కొంచెం నీట్గా శుభ్రం చేయించుకుంటే సరిపోతుంది. సో విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్ స్పేస్ అనమాట. సో దీనిపైన కూడా మనకి సామాన్లు అవి స్టోర్ చేసుకోవడానికి అడ్డ కూడా ఉంది. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, విండో ఉంది వెంటిలేషన్ కోసం.
సో చూడవచ్చు ఇక్కడ మీరు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు అండి ఇందులో. సో ఎవరైతే విజయవాడ ఏలూరు రోడ్డు ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. వెస్ట్రన్ కమోడ్ వచ్చిందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. ఈ ప్రాపర్టీస్ అన్నిటికి సంబంధించి సపరేట్గా వీడియోస్ కూడా చేసాం, అవి కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, అటకు ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది. సో ఈ విధంగా కంప్లీట్గా ఫుల్ ఫ్లెజ్డ్గా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఉందండి. సో నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పడమట K P Nagar class and decent ఏరియాలో సేల్కి వచ్చిందండి. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. చాలా డీసెంట్ ఏరియా అనమాట. థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే నాలుగు వందల ముప్పై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న అందమైన ఇండిపెండెంట్ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. సో ఇది మనకి ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. అంటే ఈ ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల నుంచి మనకి బ్యాంక్ వేలం అనేది స్టార్ట్ అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉందండి. బిల్డింగ్ అనేది ఓల్డ్ అయినా కూడా. సో కార్ పార్కింగ్ ఉంది, చుట్టూ గార్డెన్ ఉంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఎదరికి రేకుల షెడ్ తోటి ఎక్స్టెన్షన్ చేశారు. సో బిల్డింగ్లో ఇప్పటికిప్పుడు ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయండి. ఈ బిల్డింగ్ని ఎటువంటి రిపేర్ వర్క్ లేకుండా యాజ్ it ఈస్గా మీరు వాడుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేట్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పోరంకి సీతాపురం క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. సో అన్ని కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ అనమాట. సో చాలా క్లాస్గా ఉంటుందండి ఏరియా అంతా కూడా. పోరంకి ఏరియా, బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రెండు వందల అరవై రెండు గజాల పెద్ద బిల్డింగ్ అండి. ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఏరియా ఒక్కసారి చూడండి, చాలా చాలా డీసెంట్గా ఉండే ఏరియా అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత పెద్ద అందమైన బిల్డింగ్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా ఒక కోటి యాభై లక్షల రూపాయల పైన అయితే ఉంటుందండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్లో వచ్చింది, కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్డు రామవరప్పాడు దగ్గర ఉండే ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో మన ఏలూరు రోడ్డు మహీంద్రా షోరూమ్కి చాలా దగ్గరగా ఉండే ఏరియా అనమాట. చాలా క్లాస్గా ఉంటుందండి. స్కూల్స్కి, కాలేజెస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. తొంభై ఏడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. అంటే రెండు సెంట్లు అనమాట. అయితే దీనికి ఎదురుగా వీధిపోటు ఉంది, మధ్యలో రోడ్డు కూడా ఉంటుంది కాబట్టి సెంటిమెంట్గా మీకు ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటే తీసుకోవచ్చండి. సో ఇది అరవై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. రామవరప్పాడు ఏరియా దగ్గరలో చూడవచ్చు ఇక్కడ మీరు. బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారు. కింద పైన కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా నెలకి ఇరవై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. ఇక్కడ రోడ్డు కొంచెం క్రాస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు రోడ్డు ముందు మనం కారు కూడా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనండి.
ఏరియా గురించి మనం చెప్పనవసరం లేదు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని బ్యాంక్ ఆప్షన్లో తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా మీకు డాక్యుమెంట్స్ పరంగా అంటే మీ ప్రొఫైల్ పరంగా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది. ఇక్కడ మనకి పార్కింగ్ పెట్టుకోవడానికి స్పేస్ ఉందన్నమాట. సో ఈ క్రాస్లో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు ఎంజీ రోడ్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. లబ్బిపేటలో గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన గ్రౌండ్ పోర్షన్లు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి ఇవి. మొత్తం ముప్పై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో మన బందర్ రోడ్ నుంచి నాలుగో హౌస్ అండి ఇది. ఇంటి ముందు ఆరు అడుగుల సొంతదారు వస్తుంది. ఒక్కొక్క పోర్షన్కి ఒక కిచెను, ఒక బెడ్రూమ్ ఉంటుంది. రెంట్కి ఇచ్చుకుంటే నెలకి పదివేల రూపాయల రెంట్ కూడా వస్తుందండి. సో ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో నెలకి పదివేల రూపాయల రెంట్ కూడా వస్తుంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నా కూడా ఈఎంఐ అనేది పే చేయడానికి కూడా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే కాల్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇవి అన్నట్టు మనకి సేల్కి వచ్చిన పోర్షన్స్. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునేది విజయవాడ పడమట న్యూ ఆర్టీసీ కాలనీలో సేల్కి వచ్చిన విల్లా అండి. చాలా పెద్ద విల్లా అండి, చాలా చాలా బాగుంటుంది. మొత్తం వెయ్యి ముప్పై గజాల్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన విలువ చేస్తుందండి. సో దాదాపుగా పది కోట్ల పైనే ల్యాండ్ కాస్ట్ ఉంది. సో ఈ బిల్డింగు ఇంటీరియర్ డిజైన్ కానీ ఫర్నిచర్ వర్క్ కానీ ఇవన్నీ కూడా మనకి అదర్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని మరీ చేయించారు. సో ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి దాదాపుగా ఆరు కోట్లు వాల్యూ చేస్తుందండి. సో దాదాపుగా పదహారు కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మేము ఇంతకుముందు మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసాం. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా తొంభై మూడు వెడల్పు, వంద లోతు ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ ఉంటుందన్నమాట. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది. లోపల మనకి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ అయితే ఉంటుంది. కింద సెల్లార్ అంతా కూడా కార్ పార్కింగ్, జనరేటరు. సో మనకి లోపల స్విమ్మింగ్ పూల్, చుట్టూ కూడా లాన్. సో ఈ విధంగా చాలా చాలా బాగుంటుందండి. లోపల ఇంటి లోపల కూడా మనకి ఈ వాటర్ ఫౌంటైన్స్ అయితే ఉన్నాయండి. చూడవచ్చు ఇక్కడ మీరు. ఇది స్విమ్మింగ్ పూల్ ప్లేస్ అనమాట. సో మనకి కొంత రిపేర్ వర్క్ అయితే ఉందండి. సో దాదాపుగా ఒక కోటి రూపాయల వరకు మనకి రిపేర్ వర్క్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా చేయించుకున్నా కూడా దాదాపుగా మనకి ఐదు కోట్లు అయితే బెనిఫిట్ ఉంటుందండి ఈ ప్రాపర్టీ తీసుకుంటే. చూడవచ్చు ఇక్కడ మీరు. ఇది వంటగది అనమాట. సో నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా ఎంట్రన్స్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు పడమట న్యూ ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఇది వంటగది. లోపల గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ షీటు, కబోర్డ్స్ అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ యూజ్ చేశారండి. సో ఇక్కడే మనకి స్టోర్ రూమ్ కూడా వస్తుంది. వంటగది స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇందులో కూడా మనకి జిప్సమ్ సీలింగ్ అనేది చేస్తుంది. సీలింగ్ అంతా కూడా జిప్సమ్ యూజ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనమాట.
సో ఇక్కడ డైనింగ్ స్పేస్ అండి. ఇది బిల్డింగ్ అంతా కూడా చాలా పెద్దగా ఉంటుంది, స్పేషియస్గా ఉండే బిల్డింగ్. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భారతీనగర్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. నోవాటెల్ బిల్డింగ్ నుంచి నాలుగు బిల్డింగ్ల దూరంలో ఉంటుంది. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉండే బిల్డింగు నాలుగు వందల నలభై తొమ్మిది గజాల్లో కట్టిన ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. కింద అండర్ గ్రౌండ్ సెల్లార్ కాకుండా ఫైవ్ ఫ్లోర్ ఉంటుంది. సో ఇది మనకి ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి సేల్కి వచ్చింది, ఆర్పీ ప్రైస్కి. అంటే ఇక్కడ నుంచే మనకి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇంతకు ముందు రెంట్కి ఇచ్చినప్పుడు దాదాపుగా నాలుగు లక్షల వరకు రెంట్ అయితే వచ్చేదండి. సో రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్లే, ఒకవైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఇంకోవైపు ముప్పై అడుగుల రోడ్డు అనమాట. సో మన Benz circle flyover service road ఫేసింగ్లో ఉంటుందండి ఈ బిల్డింగ్ అనేది. సో రెంట్ల పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరైతే విజయవాడ సిటీలో కమర్షియల్ కాంప్లెక్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు రోడ్ల కార్నర్ కాబట్టి కమర్షియల్గా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీకు వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా బాగుంటుంది. హోటల్ పర్పస్గా, ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం దగ్గర విద్యాధరపురంలో సేల్కి వచ్చిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పన్నెండు వెడల్పు ముప్పై ఏడు లోతు ఉండే యాభై గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, ఫస్ట్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు. సో రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. రీసెంట్గా కట్టిన బిల్డింగేనండి, సుమారుగా ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. సో ఇది నాలుగు స్తంభాల రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా సితారా టు సొరంగం ఏదైతే మన two hundred feet bypass road ఉందో ఈ రోడ్డు నుంచి నూట యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. కేవలం నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమేనండి. నచ్చితే తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మద్దూరు విలేజ్ కంకిపాడు మండలం ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ యాభై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ ఇది. మనకి కార్ పార్కింగ్ తోటి ఇరవై నాలుగు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. దీనికి సంబంధించిన వీడియో అయితే అవైలబుల్గా లేదండి. సో ఏరియా పరంగా మీకు నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గన్నవరం ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో గన్నవరంలో సేల్కి వచ్చిన రెండు వందల డెబ్బై నాలుగు గజాల ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇరవై నాలుగు అడుగుల రోడ్డుకి రెండో ఇల్లు అండి. ఇంటి ముందు ఆరు అడుగుల సందుదారి వస్తుంది. సో ఇది మనకి నలభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రైమ్ ఏరియా అండి. సో ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. సో బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ అంతా కూడా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఎవరైతే ఓల్డ్ బిల్డింగ్ అయినా పర్లేదు, ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉండాలి, ఇక్కడ డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉంది అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. దీనికి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉందండి. మేబీ ఉంటే ఒక రెండు రోజులు మాత్రమే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సూరంపల్లి ఏరియాలో సేల్కి వచ్చిన నూట అరవై ఆరు గజాల వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది నున్న దగ్గరగా ఉంటుందన్నమాట. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే ఏరియా అండి ఇది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి పద్నాలుగు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. కేవలం పద్నాలుగు లక్షలకే వస్తుంది కాబట్టి మొత్తం మూడున్నర సెంట్ల ల్యాండ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ రోడ్లో మనకి మైలవరం దగ్గరగా ఉండే జూపూడి ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది మొత్తం యాభై సెంట్లో ఉండే ల్యాండ్ మనకి కేవలం మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. హైవేకి పక్కనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఎవరైతే మనకి హైదరాబాద్ రూట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది మెయిన్ రోడ్ అండి. ఇదంతా కూడా ఇండస్ట్రియల్ జోన్ కాబట్టి ఇండస్ట్రీ కోసం సైట్ చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి మనం తగ్గించడానికి కూడా అవకాశం ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి ఇది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నూజివీడులో సేల్కి వచ్చిన మూడు వందల గజాల గ్రౌండ్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన అందమైన బిల్డింగ్ అండి. రీసెంట్గా కట్టిన బిల్డింగ్, చాలా చాలా బాగుందండి బిల్డింగు. విశాలంగా చాలా పెద్ద బిల్డింగ్ ఇది. సో ఈ బిల్డింగ్ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇంటి ఎలివేషన్ కానీ కలర్ఫుల్ పెయింటింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. మనం మూడు కార్లు పెట్టుకునే విధంగా కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఎదురుగా బాల్కనీ స్పేసు, ఎలివేషన్ అంతా కూడా గ్లాస్ ఎలివేషను, ఎంట్రన్స్లో మనకి ఐరన్ గేటు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్, ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం తోటి చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. సో ఈ బిల్డింగ్ అనేది వెస్ట్ ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు అండి.
సో ఎవరైతే మాకు ఏరియా అనేది ఎక్కడైనా పర్లేదు, మాకు పెద్ద ఇల్లు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి.
చూస్తున్నారు కదా, మనకి ఇది బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అండి.
ఎందుకంటే నూజివీడు మెయిన్ బస్ స్టాండ్ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఏరియా పరంగా అంతా బాగుంటుందండి.
సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేయండి.
సో ఇది మెయిన్ హాల్ అనమాట. సో ఇక్కడ మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఉన్నాయండి.
బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి.
రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి ఎటువంటి రిపేర్ వర్క్ లేవండి అసలు.
డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, చుట్టూ కూడా సరౌండింగ్ మనకి సొంత అనేది వదిలేరండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, సీలింగ్ వర్క్ కానీ, మనకి ఫ్లోరింగ్ కానీ, గోడకున్న వాల్ కేర్ కానీ, సో ఈ విధంగా ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఒక కబోర్డ్స్ ఒకటే లేవండి, మిగతా అన్ని కూడా చేసి ఉన్నాయి. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా ఉంటుంది. అయితే ఫ్రంట్ మనకి ఒక గెస్ట్ హాల్ అనేది వదిలేరనమాట. సో ప్రాపర్టీ చూస్తున్నారు కదా, నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి.
సో ఈ ఇరవై ఒక్క ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దాని మూలన కొత్త వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ రావు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.